హలో హాయ్ ఫ్రెండ్స్, గోధుమ గొట్టాలు ఎప్పుడైనా తిన్నారా? గోధుమ గొట్టాలు చాలా రుచిగా ఉంటాయి అండ్ ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ అయితే అస్సలు అవసరం లేదండి. చాలా సింపుల్గా చేసేవచ్చు అనమాట. ఈరోజు మీ ముందుకి మంచి వీడియోతో వచ్చాను. స్కిప్ చేయకుండా చక్కగా చూడండి అండ్ మీ ఇంట్లో కూడా చేసి చక్కగా పిల్లలకి పెట్టండి. పక్క కొలతలతోనే చెప్తున్నాను ఇక్కడ నేను. 2 గ్లాసులు గోధుమ పిండికి 3 గ్లాసులు గోధుమ నూకనైతే యాడ్ చేయాలండి. ఇదైతే పక్కా కొలత అనమాట. ఎప్పుడైనా సరే గోధుమ గొట్టాలకి గోధుమ పిండి కన్నా గోధుమ నూక ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అప్పుడు క్రంచీనెస్ ఎక్కువగా వస్తుంది అనమాట గోధుమ గొట్టాలు తినేటప్పుడు. తెలుగు రాని వాళ్ళకి ఇంగ్లీష్లో కూడా ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ రాసి పెడుతున్నాను, చూసి అయితే చక్కగా చేయండి చేయాలనుకుంటే. ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నాను, 1 కిలో కానీ ఇలా చేసుకొని పక్కన పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇది రియల్ అనమాట. సో అప్పుడప్పుడు ఇంట్లో నేను చేసుకుంటాను, ఇలానే స్టోరేజ్ బాక్స్లో పెడతానమాట, పిల్లలు చక్కగా తింటారు. రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసి ఇంకా వాటర్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకొని చక్కగా ముద్ద అనేది కలిపేయాలన్నమాట. ముద్ద అనేది చాలా ఎక్కువగా పలాసుగా చేసినట్టుగా అయితే గోధుమ గొట్టాలు వచ్చేసరికి క్రంచినెస్ ఎక్కువగా రావండి. సో అందుకోసమే వాటర్ను మాత్రం చూసుకొని వేయాలి. ఇక్కడ చూసారు కదా, 2 గ్లాసులు గోధుమ పిండిని తీసుకున్నాము. అలాగే 3 గ్లాసుల గోధుమ నూకని తీసుకున్నాము. 2 గ్లాసులు వాటర్ పట్టింది. ఎక్స్ట్రా కొంచెం అండి, ఓన్లీ ఒక 2-3 స్పూన్లు వాటర్ అయితే పట్టింది, ఎక్కువ అయితే పట్టలేదు వాటరు. ఇక్కడ నేను వాటర్ కంటెంట్ కూడా నేను చెప్తున్నానండి, చాలా చక్కగా వినండి అండ్ స్కిప్ చేయకండి. ఏదైనా రెసిపీ వండాము అంటే మన కళ్ళారా నీట్గా చూసిన తర్వాత చక్కగా మళ్ళీ మన ఇంట్లో మనం ట్రై చేస్తే ఆ రెసిపీ అనేది నీట్గా వస్తుంది. మీరు వీడియోని స్కిప్ చేశారు అనుకోండి, ఇంకా నీట్గా వండాలి అంటే చిన్న చిన్న డౌట్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. లేదంటే మళ్ళీ వీడియోని చూసి వండవలసి అవసరమైతే ఉంటుంది. అందుకోసమే రియల్గా చెప్తున్నాను, తెలియని వాళ్ళ కోసమేనండి, తెలిసిన వాళ్ళ కోసం కానీ కాదు. సో చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. చూసారు కదా, చక్కగా ముద్ద కలిపేసిన తర్వాత పక్కన ఒక 20-30 నిమిషాలు పెట్టేసేయాలన్నమాట, మూత పెట్టేసి. దాని తర్వాత ఇలా ఆయిల్ని చేతికి అప్లై చేసేసి మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలను అయితే చుట్టుకొని పక్కన పెట్టేయాలన్నమాట. నాకైతే ఈ సైజు సరిపోద్ది అనేసి ఈ సైజులోనే నేను ఉండలు చుడుతున్నాను.
మీకు కావాలి అంటే పెద్ద పెద్ద ఉండలు చేసుకొని పెద్ద పెద్ద గొట్టాలను కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఇది కొంచెం స్వీట్ ఐటమ్ అనేసి అనుకోవాలన్నమాట. అండ్ తింటూ ఉంటే ఉంటుంది స్వామి రంగ వేరే లెవెల్ అనమాట.
ఒకప్పుడు ప్రెగ్నెన్సీ లేడీస్ని చూడాలి అంటే గోధుమ గొట్టాలు, అలాగే చీని చెక్కి, ఇంకోటి వచ్చేసరికి పళ్ళు కాయలు, ఇలాంటివన్నీ పట్టుకొని వెళ్ళే వాళ్ళండి మా ఆంధ్రాలోన. ఇప్పుడు ఇవన్నీ మారిపోయినాయి. ఓన్లీ స్వీట్ బాక్స్ లేదా డబ్బులు లేదా పళ్ళు కాయలు పెడుతూ ఉన్నారు. ఇవన్నీ పాతకాలపు వంటలు కాబట్టి చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా,
నేను ఉండలు చేసి పక్కకు పెట్టేసిన తర్వాత ఇలా చక్కగా పీటకి కర్రకి ఆయిల్ని అప్లై చేస్తూ ఇలా పామేయాలి. ఫ్రెండ్స్, ఈ గోధుమ గొట్టాల పీట వేరేగా ఉంటుందండి, గీతలు గీతలుగా ఉంటుందన్నమాట. పైన డిజైన్ పడ్డం కోసము ఆ పీటల్ని సపరేట్గా రెడీ చేస్తారు. అండ్ ఆ పీట లేకపోతే ఏమైంది అని నేను ఇలానే ప్లెయిన్గా చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువగా పెళ్ళిళ్ళకి లేదా ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు ఊర్లలోనే చేసి పెడుతూ ఉంటారు ఈ రెసిపీని. నేను మాత్రం అప్పుడప్పుడు పిల్లలు తింటారు కదా, బయట ఫుడ్స్ ఇస్తే ఏం మంచిది అనేసి చేసి ఒక డబ్బాలో పెట్టేస్తూ ఉంటాను. పిల్లలకి ఎప్పుడు నచ్చితే అప్పుడు తింటూ ఉంటారనమాట. ఒక రోజుకి పిల్లలు ఒకరు కాకుండా ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఒక 50 రూపాయలు బయట ఫుడ్ తెచ్చి ఇస్తూ ఉంటాము. ఆ ఫుడ్ మంచిది కాదు. అండ్ రోజుకు వచ్చేసరికి ఒక 50 రూపాయలు వేసినా సరే ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి. ఇలా ఒక 100-200 రూపాయలు మనం ఖర్చు పెట్టుకున్నట్టుగా అయితే పిల్లలు చక్కగా తింటూ ఉంటారు. And healthy food, home food అనమాట. మన చేతులారా నీట్గా చేసి పెడుతూ ఉంటాం కాబట్టి అండ్ ఇది మంచిదనేసే చెప్పుకోవాలి. ఏదైనా సరే మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుందండి, బయట ఇస్తే అంత మంచిదేం కాదు. ఈ గోధుమ గొట్టాలని నేను చేసేటప్పుడు మినిమం 1 అవర్ పట్టేసిందండి. కొంచెం కష్టంగానే ఉంటుంది. అంటే ఉండలు చుట్టాలి, ఇలా పామాలి, పామిన తర్వాత గోధుమ గొట్టాలలా రెడీ చేసి ఆయిల్లో ఫ్రై చేసి మళ్ళీ చీనీ పాకం పెట్టేసి ఆ గొట్టాల పైన వంపాలన్నమాట. 1 అవర్ మాత్రం పట్టేసింది నాకు.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఇంకోసారి చెప్తున్నాను, చక్కగా ఇక్కడ పీటకి లైట్గా ఆయిల్ని అప్లై చేసి చుట్టుకున్న ఉండల్ని చక్కగా పామేయాలి చపాతీల్లాగా. అలా అని చపాతీల్లాగా రౌండ్గా పామకూడదు, నిలువుగా పాముకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఆ పామిన చపాతీల్ని చక్కగా గోధుమ గొట్టాల్లాగా చక్కగా రెండు చివర్లు గట్టిగా అదిమి పెట్టాలండి, లేకపోతే ఆయిల్లో విడిపోతాయి అన్నమాట. నేను ఎక్కడ కూడా వాటర్ని అయితే యూజ్ చేయలేదు చూడండి.
చాలామంది తినే సోడా కూడా వేస్తూ ఉంటారు, నేనైతే అవేం వేయలేదండి. సోడా వేసినట్టుగా అయితే మాడిపోతాయి అంట, అందుకోసమే సోడా వేయలేదు. అండ్ ఇక్కడ ఆయిల్లోన డీప్ ఫ్రై అనేది చెయ్యాలన్నమాట. ఆ గోధుమ కొట్టాలు ఎర్రగా రావాలి, అలాంటప్పుడు మనము ఆయిల్ నుండి సపరేట్ చేయాలన్నమాట. ఒక్కసారి మీరే చూసేయండి, 2 గ్లాసులు గోధుమ పిండి, 3 గ్లాసులు గోధుమ నూక, జస్ట్ 5 గ్లాసులు అనమాట. ఈ రెండు కలిపి ఇన్ని అయిపోయినాయి అనమాట గోధుమ గొట్టాలు. ఇన్నంటే ఒక పెద్ద తౌకుడైతే అయిపోయినాయండి. ఇక్కడ ఈ గోధుమ గొట్టాలకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టలేదండి, జస్ట్ కాస్త ఆయిల్ మాత్రమే పట్టింది. సో నేను వేసిన ఆయిల్లోనే సగం ఆయిల్ అయితే కడాయిలోనే ఉందన్నమాట. చక్కగా గోధుమ గొట్టాలు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడైతే షుగర్ లిక్విడ్ అనేది రెడీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను 3 గ్లాసుల షుగర్ని అయితే యాడ్ చేశాను, కానీ మీరు అలా చేయకండి, 2 గ్లాసుల షుగర్ని యాడ్ చేయండి. సో నేను 3 గ్లాసులను ఎందుకు వేసాను అంటే కాస్త గులాబ్ జాములు మా పెద్ద పాప అడిగిందనమాట. ఆ షుగర్ లిక్విడ్లో నేను గులాబ్ జాముల్ని ఉండలుగా చుట్టేసి దాంట్లో వేద్దాం అన్నట్టుగా పక్కకు కొంచెం లిక్విడ్ అనేది పెట్టేశాను. మీరైతే మాత్రం 2 గ్లాసుల్ని షుగర్ని అయితే యాడ్ చేయండి. ఈ కొలతలకు సరిపోద్ది. ఇంకోసారి కొలత చెప్తున్నాను చూడండి. 2 గ్లాసుల గోధుమ పిండి, 2 గ్లాసుల గోధుమ నూక అండ్ 2 గ్లాసుల చక్కెర, అదేనండి షుగర్. అంతే. ఈ ఐటమ్స్ ఉన్నట్టుగా అయితే చక్కగా గోధుమ గొట్టాలు రెడీ అయిపోతాయి. అండ్ ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు, రియల్గా చెప్తున్నాను. ఇక్కడ చూసారు కదా, లైట్గా చేతికి అంటినట్టుగా షుగర్ లిక్విడ్ రెడీ అయిపోతే చాలన్నమాట. ఇక్కడ ఒక పెద్ద తౌకులో గోధుమ గొట్టాలని వేసేసాం కదా, అలా గోధుమ గొట్టాల పైన లైట్ లైట్గా జల్లుకొని ఇలా గోధుమ గొట్టాలని కుదుపుతూ ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఎడిటింగ్లోన ఆ చట్నీ ఆ గిన్నెలు కట్ చేయడానికి అవుతుంది కానీ ఇంకా క్లారిటీగా గొట్టాలను అయితే చూపించలేను, ఎలా కదుపుతున్నాను ఎలా కలుపుతున్నాను అనేది. అందుకోసమే ఇంకా గిన్నెలు చట్నీలు అలానే ఉన్నాయి. మీరు మాత్రం అవి చూడకండి, ఓన్లీ గోధుమ గొట్టాలని చూడండి. ఇలా షుగర్ లిక్విడ్ వేసిన తర్వాత చక్కగా ఒక అరగంట తర్వాత ఇంకా తడి తడిగా ఉండదండి, చక్కగా పాకం పట్టేసి గోధుమ గొట్టాలు అనేవి నీట్గా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇదేంటి చల్లగా ఉన్నాయి తడిగా ఉన్నాయి అనేసి ఫీల్ అవ్వకండి. సో అవన్నీ కూడా ఆ పాకం మొత్తం ఇలా పట్టేస్తుంది అనమాట. గోధుమ గొట్టాలకి తడి అనేది అనిపించదు, ఇలా వైట్ వైట్గా వచ్చేస్తుంది అనమాట. వీడియో నచ్చితే ఒక్క లైక్ వేసేయండి friends. Bye bye, please subscribe.